ఉద్యోగస్తులు సేవకులు నాకు కలిగిన బాధ నాకు అయ్యా, నేను చేసిన పనికి తగిన ప్రతిఫలం అని అడిగినాడు.
ఏం చేయనన్నా, ఏం చేయను.
ఉదయం రూపాయి అడిగి ఇప్పుడు మనం రూపాయి కాదు పది పైసలు.
ఇచ్చాక పోరాడి మనం జూలై ఆరు వందల ఇరవై మూడు అంగన్వాడీ కేంద్రం నూట ఒకటి ఫిబ్రవరి ఇరవై
ఏం సెలవులు ఎక్కువ, నీకు ఎక్కువ సెలవులు ఎక్కువని.
తొమ్మిది వేల ఇరవై
గ్రామ పెద్ద
చేసింది దుర్మార్గం, అన్నీ చేసింది పనులు.
ఏ సార్ ఇంత డెవలప్ చేసింటే దుర్మార్గం ఉంటుంది సార్.
దుర్మార్గుడే కదా అతను.
అది ఇంత డెవలప్ చేసింది.
అహంభావాలు ఓడిపోయాడు.
ఆ? ఆ?
అహం అహంతో.
ఆ.
ఒక్క నిమిషం సార్.
ఏం కాదులే, వాళ్ళు ఘనమైన
ఆయన ఏం కాదులేమ్మా, ఇది ఆల్బండి చదువు.
నమ్ముదా దాని మొత్తం నమ్మలు
నవ్వులు నాయన, లోపల నులి పురుగులు ఉంటే అన్ని పోతాయిలే. నవ్వులు నువ్వు రారా జాను.
నమ్మలే.
నవ్వులు
నములు నములు మింగేసాయి, నీళ్ళు తాగండి సరిపోతుంది.
ఏమమ్మా
హోదాన్ని ఉపయోగించుకోవాలి, అది గుర్తుపెట్టుకోవాలి. చిన్నదే పెద్దదే అనేది పక్కన పెట్టు.
రండి మేడం. దూరమా దగ్గరకు రా రామ్మా. మాత్రమే నవి నవిలి
నమిలి మింగేయాలి, సరేనా?
నవ్వులు మింగాలి, మింగేసి ఏం కాదు.
తీయగా ఉంటుంది చాక్లెట్ లాగా.
డాక్టర్ సార్ ఏమైనా ఉండలే కానీ.
నమ్మరా. అందరికీ నమస్కారం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మర్రిపాడు మండలంలోని అన్ని స్కూల్స్కు ఈ దినాన మేము నులిపురుగుల మాత్రలు పంపించడం జరిగింది. అదేవిధంగా మా స్టాఫ్ మండలంలోని అన్ని schools, anganwadi schools, private schools కలిపి దాదాపుగా తొమ్మిది వేల చిల్లర పిల్లలకు ఈ ఈ దినాన నులిపురుగుల మాత్రలు మింగిస్తున్నారు. దాదాపుగా ఈరోజు ప్రతి బిడ్డకు అందేలాగా ఏర్పాటు చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు మన మండలంలోని హెడ్ క్వార్టర్ మర్రిపాడు నందు ఎస్సీ ఎస్సీ ప్రాథమిక పాఠశాల నందు పిల్లలకు నులి మాత్రలు మింగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన హెచ్ఎం గారు, పీసీ సిబ్బంది అందరూ పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం జిల్లా, రాష్ట్రాలు, దేశమంతా జరుగుతుంది. ప్రతి బిడ్డ నులిపురుగుల వ్యాధితో బాధపడకుండా ప్రతి బిడ్డకు ఆరోగ్యవంతం కలుగుతున్న భావంతో ఒక మాత్రతో ఆరోగ్యమైన నినాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రారంభించాము. ఈ యొక్క కార్యక్రమానికి మా మండల వైద్యాధికారి గారి సహకారంతో మండలమంతా మధ్యాహ్నం తర్వాత ప్రతి స్టాఫ్ ప్రతి పీ హాస్పిటల్కి వెళ్ళి, స్కూల్స్కి వెళ్ళి మందులు మింగిస్తున్నారు.